ప్రస్తుతం ఇండియాలో ఎక్కడ చూసినా దర్శకుడు nag ashwin గురించే చర్చ నడుస్తుంది. కారణం కల్కి two eight nine A D. అవును, ప్రభాస్ హీరోగా వస్తున్న ఈ సినిమాను nag ashwin తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా జూన్ ఇరవై ఏడున విడుదల కానుంది. ఇటీవల విడుదలైన కల్కి ట్రైలర్ తో nag ashwin పై సర్వత్రా ప్రశంసలు కురుస్తున్నాయి. విజువల్స్, గ్రాఫిక్స్ హాలీవుడ్ రేంజ్ లో ఉన్నాయని, దర్శకుని ఊహకు దాన్ని స్క్రీన్ మీద ప్రజెంట్ చేసిన విధానానికి టాప్ టెక్నీషియన్స్ సైతం ఫిదా అవుతున్నారు. ఇక ఇండియన్ మైథాలజీ బ్యాక్ డ్రాప్ గా తీసుకొని దానికి ఫ్యూచరిస్టిక్ ఎలిమెంట్స్ యాడ్ చేసి సినిమా చేయటం అంటే మామూలు విషయం కాదంటూ పొగిడేస్తున్నారు. ఇదిలా ఉంటే nag ashwin గురించి తాజాగా ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అదేంటంటే ఈ దర్శకుడికి ఒక హీరోయిన్ సెంటిమెంట్ గా మారిందంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఆ హీరోయిన్ మరెవరో కాదు, malavika nair. అవును, nag ashwin కల్కితో కలిపి ఇప్పటి వరకు కేవలం మూడు సినిమాలు మాత్రమే చేశాడు. ఈ మూడు సినిమాల్లో malavika nair నటించారు. ఇప్పుడు కల్కిలో కూడా మహాభారతంలో చాలా ముఖ్యమైన ఉత్తర పాత్రను ఆమెకిచ్చారు నాగి. ఇటీవల విడుదలైన ట్రైలర్ లో ఆమెకు సంబంధించిన సీన్ చూపించారు. దాంతో ఆమెకు కల్కి సినిమాలో కీ రోల్ చేస్తున్నట్టు తెలుస్తుంది. పాత్రలో మాళవిక కూడా చాలా సహజంగా కనిపించారు. కాబట్టి director nag ashwin కి ఈ హీరోయిన్ సెంటిమెంట్ గా మారిందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. అంతేకాదు, నాగి సినిమాలో మాళవిక ఉందంటే ఆ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని, ఇప్పుడు కల్కి కూడా బ్లాక్ బస్టర్ అవ్వడం ఖాయమని అనుకుంటున్నారు. మరి ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయి కల్కి సినిమా భారీ విజయాన్ని సాధిస్తుందా అనేది చూడాలి.